నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. శ్రీ సాయి ఇంజినీరింగ్ కళాశాలలో మత్తు పదార్థాల వినియోగానికి వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమం. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజినీరింగ్ కళాశాలలో బుధవారం నాడు మత్తు పదార్థాల వినియోగానికి వ్యతిరేకంగా ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థుల కోసం అవగాహన కార్యక్రమం. ఈ సందర్భంగా కళాశాల అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ ఎం సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచిస్తూ కోకైన్, హెరాయిన్, గుట్కా, పొగాకు, ఆల్కహాల్ వంటి మత్తు పదార్థాలు సేవించడం వల్ల అనారోగ్యానికి గురై బరువు తగ్గడం, ఆందోళనకు గురికావడం, ఏకాగ్రత కోల్పోవడం, ఆకలి మందగించడం వంటి దుష్ప్రభావాలకు గురి అవుతున్నారని వివరించారు. మత్తు పదార్థాలకు బానిసైన వారి కేంద్ర నాడీ మండల వ్యవస్థ అదుపు తప్పి అనారోగ్యానికి గురై ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఇబ్బందులకు గురై క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులకు బలవుతారని వివరించారు. కావున యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ సమాజంలో మత్తు పదార్థాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని పిలుపునిచ్చారు. మత్తు పదార్థాల వినియోగం వలన రోడ్డు ప్రమాదాలు, క్షణికావేశంలో తీసుకునే ప్రమాదకర నిర్ణయాలు వంటి వాటి వలన యువత భవిష్యత్ ప్రమాదకరంగా మారుతుందని వివరించారు. మత్తు పదార్థాల వినియోగ రహిత సమాజానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని మరియు వీటి వలన కలిగే దుష్ప్రభావాలను ప్రజలలోకి తీసుకెళ్లి వారిలో చైతన్యం తీసుకురావాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వి బాలాజీ, వివిధ విభాగ అధిపతులు, ఎన్ఎస్ఎస్ అధికారి కరుణాకర్ మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
Foods taking that persons itself not able to come that life, human life not reach that 100 years. You can see, consume these drugs, avoid the drugs maximum and use natural foods. Thank you for giving this opportunity. Thank you.
Respected beloved Principal Dr. Ravi Balaji garu, MBHO and Placement Officer Dr. K. Imtiaz garu, NSS Officer Karunakar, First BTech, First Diploma in charge Subbarao garu, colleague and my dear students. Good afternoon. Very good. Of course, our school also conducted many programs, but today is why? Because our great personality and a great visionary person, Swami Vivekananda said, నా భారతదేశ యువత తలుచుకుంటే ప్రపంచ దేశాలలో నా భారతదేశం చాలా గొప్పగా మహోన్నతం ఉంటుందని చెప్పేసి ఆయన ఎన్నో కలలు కన్నాడు.
అంటే లాంగ్ పీరియడే ఈ ఎక్స్పెక్టెడ్. యువత అనుకుంటే మన భవిష్యత్తుని మనం తీర్చిదిద్దుకోగలిగినామంటే ఖచ్చితంగా మన భారతదేశం ప్రపంచ దేశాల్లో నెంబర్ 1గా ఉంటుందనేటువంటి వాస్తవం. కానీ దురదృష్టం ఏమిటంటే, అందరూ చెప్పట్లేదు, a few percentage of the youth, కొంతమంది, అది ఒకరు కావచ్చు, youth, they never never think about their nation. వాళ్ళ దేశంలో మన భారతదేశం గురించి ఏమాత్రం ఆలోచించట్లేదు. స్వార్థం, రెండోది అజ్ఞానం. ఎందుకంటే జ్ఞానమైనటువంటి వాడు ఎలా ఆలోచిస్తాడంటే, ఒక గుర్తుపెట్టుకోవాలన్న, గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా, చాలా చాలా ఇంపార్టెంట్ కొటేషన్. వ్యక్తి కన్నా కూడా కుటుంబం చాలా గొప్పది, కుటుంబం కన్నా దేశం గొప్పది. ఈ దేశం కోసం మనం ఏమైనా త్యాగం చేయడానికి రెడీగా ఉండాలి. అలాంటి భారతీయులు కావాలనేటువంటిది స్వామి వివేకానంద అయితే, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం కలగన్నటువంటి దేశం ఇది. కానీ మనకు వెస్ట్రన్ కల్చర్ రావడంతో, వెస్ట్రన్ కల్చర్, అఫ్కోర్స్ మన రూరల్ ఏరియా కాబట్టి కొంతవరకు అమ్మాయిలు చాలా సేఫ్. ఎందుకంటే ఆ కల్చరు కొంతవరకు తక్కువ అని చెప్పచ్చు. మీరు బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, ఈవెన్ తిరుపతి ఆల్సో, తిరుపతిలో కూడా అక్కడక్కడ, ఈవెన్ మదనపల్లి ఆల్సో కొంచెం డ్రగ్ కల్చర్ అనేటువంటిది రోజు రోజుకి పెరుగుతారు. దాంట్లో అత్యధికమైనటువంటి పాత్ర ఎవరిదంటే యువత, ముఖ్యంగా ఇంజనీరింగ్, మెడికల్ స్టూడెంట్స్. ఇంజనీరింగ్ అంటే not only just BTech people, a few diploma students also involve.